ఈ రోజు ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం అనేది ఎప్పటి నుంచో ఉంది, అనాది కాలం నుంచి ఉంది. ఇందాక అన్నపూర్ణ గారు చెప్పినట్టు గౌరీదేవి ఎప్పటి నుంచి ఉంది. వాళ్ళ తల్లిదండ్రులు చెప్పారు, ఎవరైతే ఇలా గోరింటాకు పెట్టుకుంటారో వాళ్ళకి అష్టైశ్వర్యము రావాలని చెప్పి వాళ్ళు దీవించారు. ఇది ఏంటంటే మనకు ఉండేది ఇప్పుడు నార్త్ వాళ్ళు ఎక్కువగా దీన్ని మెహందీ అని చెప్పి వాళ్ళు ప్రోగ్రామ్ పెట్టుకుంటున్నారు. మన వాళ్ళు దాన్ని మానేశారన్నమాట. ఏంటి పెద్దవాళ్ళు స్టైల్ ఏదో కోన్ పెట్టుకోవడం అలాంటివన్నీ చేస్తున్నారు. కానీ మనం ఇలాగా దీన్ని అందరిలోకి జనాల్లోకి తీసుకెళ్లాలంటే ప్రతి వాళ్ళు కూడా ఈ గోరింటాకు పెట్టుకుని ఐశ్వర్యానికి ఈ రోజు వచ్చేటువంటి ఈ స్టైల్స్, కొత్త స్టైల్స్ వచ్చి ఇవన్నీ కూడా పోయి కోన్లు పెట్టుకుని ప్రతి వాళ్ళు కూడా కోన్ పెట్టుకుని ఈ గోరింటాకుని విస్మరిస్తున్నారు.
ఆ పదాలు పడికట్లు.
ఇది గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఏంటంటే చేతిలో ఎప్పుడైతే పుళ్ళు అయితే ఏర్పడాయో అవన్నీ కూడా పోతాయి. ఎప్పుడైతే ఆరోగ్యంగా మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే చేతి గోళ్ళు ముందు మనం ఏమైనా వండి పెట్టాలంటే చేతికి మనకి ఏమైనా పుళ్ళు ఉంటే మనం ఏం వండి పెట్టలేము. అవన్నీ కూడా ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల, ఈ సనాతన ధర్మాన్ని పాటించడం వల్ల మనందరూ ఆరోగ్యంగా ఉండి మన పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడుతుంది. ఈ పూర్వకాలంలో ఉండేటివన్నీ కూడా ఇప్పుడు అన్ని ఒక్కొక్కటి ఒకటి కూడా మహిళలందరూ కూడా వెలుగులో తీసుకొచ్చి ఇలాంటివన్నీ కూడా పాటించాలి.
నా పేరు కోటపల్లి నాగలక్ష్మి. ఈ ఊళ్ళో టీసీ రామారావు గారి కోడలు నేను. నేనే ఇది మొదలుపెట్టింది. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేయడానికి మొదలుపెట్టింది నేనేను. ఎందుకంటే మా ఊరంతా ఒక తాటి మీద నిలబడాలి, ఒక్క గ్రూపు కాదు ఇక్కడ, ఒక్క గ్రూపు రెండు గ్రూపులు కాదు. మా ఊరంతని మేము పిలుచుకున్నాము, మా వాళ్ళందరినీ పిలుచుకున్నాం, అందరూ వచ్చారు. అందరూ చేసుకున్నాం కలిసి, చాలా సంతోషంగా చేసుకోవాలి. చిన్నపిల్లలు అయిపోవాలి, మళ్ళీ మా చిన్నతనం అంతా గుర్తు తెచ్చుకోవాలి అని మేము చేసుకున్నాము. ఇది సనాతన ధర్మం, పూర్వం నుండి పెద్దలు చేసిందేను ఇది. ఆ పెద్దల్ని అలా మేము అనుసరిస్తూ మేము చేసుకుంటుంది, ఆచరిస్తున్నాము. అందుకని మా ఊరంతా ఒకటి చేసుకోవాలి, ఒక చోట ఉండాలి. ఎక్కడ ఎప్పుడు ఇది జరగలేదు, అసలు ఎవరి దగ్గర జరగలేదు. శుభకార్యాలకో పెళ్ళిళ్ళకో దేనికో గోరింటాకులు పెట్టుకోవడం, ఫోటోలు తీసుకోవడం, వీడియోలు తీసుకోవడం అంత ఆ లిమిట్ వరకునే. ఊరందరూ కలిసి ఒక్క తాటి మీద నిలబడి ఒక్క చోట ఉండి అందరూ ఆడవాళ్ళు అందరూ పునిస్త్రీలు అందరూ ముత్తైదువులు అందరూ ఉండి చేసుకోవాలన్న సంకల్పంతో మేము ఊరంతా కలిసి ఇక్కడ వచ్చాము. అందరం చక్కగా ఒకరికొకరు బొట్లు పెట్టుకుని ఇచ్చుకున్నారు. అందరూ ముత్తైదువులు అందరూ బొట్లు పెట్టుకుని ఒకరికొకళ్ళు ఇచ్చుకున్నారు, ఒకరికొకరికి పెట్టుకున్నారు. చాలా సంతోషంగా ఆటలు పాటలు కేరింతలతో మేము చాలా సంతోషంగా చేసుకున్న పండగ ఇది. ఇది గోరింటాకు వ్రత పండగ వేడుకలు దీని పేరు. ఇవాళ జరుపుకున్న వేడుక పేరు గోరింటాకు వ్రత పండగ వేడుకలు. అలా జరుపుకున్నాం మేము అందరం చాలా సంతోషంగా జరుపుకున్నాం. మీరు వచ్చినందుకు మాకు చాలా సంతోషం.
రాయప్రోలు లక్ష్మీ కామేశ్వరి. మన సనాతన ధర్మం అంతరించిపోకుండా మా గౌతమి నగర్ గ్రూప్ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గోరింటాకు పెట్టుకోవడం ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి, అన్నిటికీ కూడా, ఐదవతనానికి అన్నిటికీ మంచిదని మన వాళ్ళందరూ కూడా ఇవాళ ఆదివారం, ఆషాఢ మాసం ఆదివారం అందరూ కూడా మంచిది, ఆదివారం నాడు పెట్టుకుంటే చాలా మంచిదని ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టారు. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో అలివేలు, తర్వాత నాగలక్ష్మి గారు ఈ కార్యక్రమాన్ని ముందు వెనక నుంచి వాళ్ళందరూ కూడా ప్రోత్సహించి మమ్మల్ని అందరినీ కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఏంటంటే ఆడవాళ్ళు ఈ సర్ఫులు, సబ్బులు ఇవన్నీ వాడుకోవటం, దానివల్ల వచ్చే ఇవన్నీ కూడా ఈ వానాకాలంలో వచ్చే రుగ్మతలు అన్నిటికీ కూడా ఈ గోరింటాకు పెట్టుకుంటే తగ్గుతుందని అసలు పూర్వం వాళ్ళు మనకు చెప్పినటువంటి పద్ధతి ఇది. దీనికి తోడు సంప్రదాయానికి కూడా మంచిదని మన వాళ్ళు ఈ గోరింటాకు పెట్టుకుంటే మంచిది మంచిది, ఐదోతనం అంటే పిల్లలు అలా అయితే పెట్టుకుంటారు కదా అని పెద్దవాళ్ళు దీన్ని ఇలా రూపొందించారు. అన్ని విధాలా కూడా ఈ రోజు ఈ కార్యక్రమం ఇక్కడ చేపట్టడం అనేది మా గ్రూప్ సభ్యులు అందరం కలిసి ఇక్కడ మంచి కార్యక్రమం చేపట్టాము. చాలా దిగ్విజయంగా జరిగింది. దీని విజయవాణి గారు కూడా మాకు సహకరించారు.
ఆషాఢ మాసంలోనే ఎందుకు పెట్టుకుంటారండి గోరింటాకు?
వానాకాలం కనుక ఆషాఢ మాసంలో గోరింటాకు వానలకి కాళ్ళు చేతులు ఇవి వానలకి తడికి ఆడవాళ్ళు పనులు చేసుకుంటూ ఉంటే ఇవన్నీ పుళ్ళు పడిపోతాయి కనుక వాటిని తగ్గిస్తుంది. గోరింటాకు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ఎన్నో రకాల ఔషధ గుణాలు ఆ గోరింటాకులో ఉన్నాయి. అందుకని వానాకాలం రాగానే ఆషాఢ మాసంలోనే వానాకాలం మొదలవుతుంది. ఇలా అయితే మనం పెట్టుకోమని ఐదవతనం మంచిది, పునిస్త్రీ ఆకు పెట్టుకోవాలని పెద్దవాళ్ళు ఇలా పెట్టారు. రెండు రకాలుగా కూడా ఆషాఢ మాసం పెట్టుకోవడం అదనమాట కారణం.